Hi friends, welcome to my channel. ఈరోజు నేను పనస గింజల కర్రీ అయితే చేస్తున్నాను. చాలా బాగుంటుంది ఈ కర్రీ. నేను పనస గింజలు తీసుకున్నాను, కొన్ని ఒక కప్పు తీసుకున్నాను. రెండు టమాటాలు, రెండు ఉల్లిపాయలు చిన్నవి, మూడు పచ్చిమిర్చి తీసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా పనస గింజల్ని ఉడకపెట్టుకోవాలి. కుక్కర్లో వేసుకొని వాటర్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. పనస గింజలు అయితే ఉడికించుకున్నాం ఫ్రెండ్స్. ఒక నాలుగైదు విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. అప్పుడు బాగా ఉడుకుతాయి మనకి. ఇదిగో ఈ విధంగా ఉడికినాయి. ఇదిగో ఉడికినాయి. ఇప్పుడు మనం చల్లీల్లో వేసుకోకూడదు. చల్లీల్లో వేసుకుంటే బిగిసిపోతాయి, పై మనకి అది తొక్కరాదు. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకుందాం. పనస గింజలు ఉడికించుకున్న తర్వాత ఇలాగ పైన మనకి బ్లాక్ది నల్లగా తొక్కు ఉంటుంది కదా, అదంతా తీసేసుకుని ఇలా గొలుచుకోవాలి. ఇలా నీట్గా చేసుకున్నాక మజ్జిగ కట్ చేసుకోవాలి. ఒక గింజ మజ్జిగ కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కర్రీ రెడీ చేసుకుందాము. స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని నేను మూడు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేడవుతుంది. ఆయిల్ అయితే వేడయింది. మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న చిన్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేగేటప్పుడు మనం ఒక స్పూను సాల్ట్ వేసుకుందాము. పనస గింజలు ఉడికించుకునేటప్పుడు వేసుకున్నాం కదా, తక్కువ వేసుకోవాలి. ఉల్లిపాయలు వేగేటప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుని వేపుకోవాలి. ఇలాగ సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. టమాటాలు ఉల్లిపాయలు ఇలా మగ్గిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది కూడా వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇలాగ ఒక నిమిషం మగ్గించుకున్న తర్వాత మనం నీట్గా చేసుకుని పనస గింజలు కూడా కట్ చేసుకుని వేసుకోవాలి.
ఇవి కూడా రెండు నిమిషాలు ఈ ఆయిల్లో మగ్గాలి. పనస గింజలు కూడా ఈ ఆయిల్లో ఇలాగా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం పసుపు కారం వేసుకుందాము. సాల్ట్ వేసేసుకున్నాం కదా, ఒక టీ స్పూన్ పసుపు వేసుకుందాం. ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఒక టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఒక టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక టీ గ్లాసుడు అంటే టీ గ్లాసుడు వాటర్ వేసుకోవాలి. ఇవన్నీ ఇలా కలుపుకుని దగ్గరగా కర్రీ ఉడికించుకోవాలి. మనం పనస గింజలు ముందే ఉడికించుకున్నాం కాబట్టి తొందరగానే ఉడికిపోద్ది మనకి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మనం దగ్గరగా ఉడికించుకుందాము కర్రీ. కర్రీ మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇంకా మనకు కొంచెం మిగిలితే కర్రీ రెడీ అయిపోద్ది. కర్రీ అయితే మనకి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇలాగా చూడండి, ఆయిల్ పైకి తేలి చక్కగా ఎగిరింది. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసి దించేసుకుందాం. పనస గింజల కర్రీ అయితే మనకి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది పనస పొట్టు కూర కన్నా పనసతన కన్నా ఈ పనస గింజల్లో చాలా పోషకాలు ఉంటాయి. తప్పనిసరిగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది కర్రీ. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.